అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. చెడుపై మంచి గెలిచిన రోజుని దీపావళిని మనం చేసుకుంటామండి. ఈ దీపావళి పండుగలో భాగంగా భారీగా బాణసంచారి పేలుస్తాం, కాలుస్తాం, దానివల్ల వచ్చిన గాలిని పీలుస్తాం. ఈ పర్టికులర్గా రెండు విషయాలు ఉందండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి పర్యావరణ ప్రేమికులు మాత్రం ఈ పండుగ వల్ల గాలి కాలుష్యం, వాతావరణ కాలుష్యం అవుతుంది, ఎంతవరకు సమంజసం ఈ పండుగ చేసుకోవటం అని చెప్పేసి వాళ్ళు ఒక పాయింట్ అండి. ఇంకొకరు మన హిందూ ధర్మాన్ని, పండుగల్ని ఎంతగానో గౌరవించే వాళ్ళు డిసెంబర్ ఇరవై ఐదున, జనవరి ఫస్ట్న పొలిటీషియన్లు వచ్చినప్పుడు, పెళ్ళిళ్ళు, పేరెంటకాలప్పుడు భారీగా బాణసంచారి పేల్చినప్పుడు తప్పు కంది, ఇప్పుడు పండగ చేసుకుంటే తప్పు వచ్చిందా అని అడుగుతున్నారండి. ఈ రెండు పాయింట్లు కరెక్టే. కాకపోతే ఇక్కడ హిందువులు వాళ్ళకు తెలియకుండానే వాళ్ళు ఈ పొల్యూషన్ అనేది బ్యాలెన్స్ చేస్తున్నారు. అది ఏ విధంగా అంటారా, ఆవు నెయ్యి దీపం. ఎస్, మీరు విన్నది నిజమే. ఆవు నెయ్యి దీపం వల్ల ఒక టెన్ గ్రామ్స్ ఆఫ్ ఆవు నెయ్యి దీపం వల్ల ఒక టన్ను గాలి ఎయిర్ ఎయిర్ ప్యూరిఫై అవుతుంది. అలాగే ఆక్సిజన్ కూడా విడుదలవుతుంది. సో కొంతమంది హిందువులు వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు పర్యావరణానికి ఎంతో మేలు చేస్తారు. అలాగే మిగతా వాళ్ళందరూ కూడా క్రాకర్స్ ఎలాగైతే తెచ్చుకుంటారో అదేవిధంగా ప్రతి ఇంట్లో మీరు ఎంతైతే క్రాకర్స్ తెచ్చుకుంటారో దాంతో బ్యాలెన్సింగ్గా ఆవు నెయ్యి దీపం వెలిగించాలి. అది కూడా పర్టికులర్గా A two cow ghee, A one cow ghee అంటే ఇది మోపురం ఉండదు, ఇది మన దేశీ ఆవు కాదు. ఏ టూ గీ ఇది మోపురం ఉంటుంది. ఈ ఆవు నెయ్యి వల్లే మనకు పర్యావరణానికి ఉపయోగం, మీరు గుర్తించాలి. ఇది కాకుండా ఇంకొక పాయింట్, దీపం ఏదైతే వెలిగిస్తామో ఆయిల్ దీపం అయితే రెండు కలర్లు వస్తాయి, ఎల్లో కలర్, రెడ్ కలర్. ఆవు నెయ్యి దీపం ఒకటే మూడు కలర్లు వస్తాయి, ఎల్లో, రెడ్, బ్లూ కలర్, మూడు రంగులు వస్తాయండి ఆ దీపానికి. ఆ దీపం మన పర్యావరణానికి ఎంతో మేలు చేస్తుంది. సో మన పండగ వాతావరణం అంగరంగ వైభవంగా జరుపుకుంటూ మన పర్యావరణం మనమే కాపాడుకుందాం. ఇట్లు మీ రంజిత్. జై హింద్, వందే మాతరం.